అభ్యర్థిగా మూలం రమేష్ గారు సిపిఎం పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో పరిమితంగానైనా పోటీ చేస్తున్నప్పటికీ ప్రజల హక్కుల కోసం నికరంగా పోరాడుతున్నటువంటి పార్టీగా సిపిఎం పార్టీ ఉన్నది. ఈరోజు అవినీతిమయమైనటువంటి రాజకీయాల్లో నీతివంతమైనటువంటి రాజకీయాలకి చిరునామాగా ఉన్నది అనేది ఇటీవల బయటకు వచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ వ్యవహారం చూసినట్లయితే సిపిఎం ఏ విధమైనటువంటి ఎలక్టోరల్ బాండ్స్ తీసుకోకపోవడం మనం చూస్తాము. అంతేకాదు, ప్రధానమైనటువంటి పక్షాలు అధికార పక్షం కానీ అలాగే ప్రతిపక్షం కానీ ఈరోజు బీజేపీతో కుమ్మక్కై మతం పేరిట కులం పేరిట ప్రజల మధ్య విద్వేషాలను విరజమ్ముతున్నటువంటి సమయంలో ప్రజలందరూ సమైక్యంగా ఉండడంతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కీలకమైన సమస్యలు పరిష్కారం కావాలని సిపిఎం నిలబడి పోరాడుతుంది. అనేక విజయాలు కూడా సాధిస్తా ఉంది. కార్మిక వర్గం, కష్టజీవులు, రైతాంగం యొక్క గొంతు సిపిఎం గొంతు తప్ప ఈరోజు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ కాదు. అనేక రకాలైనటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేస్తూ మేము మీకు లక్షల రూపాయల డబ్బులు ఇచ్చామని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి అధికార పక్షం ఎంత అధిక ధరల రూపంలో ఈ జనం దగ్గర నుంచి తీసుకున్నది అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, మహిళలకి మేము అమ్మఒడిస్తున్నాం, చేయూతిస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు మద్యం విపరీతంగా విచ్చలవిడిగా పెంచడం ద్వారా ఎన్ని కుటుంబాలని నాశనం చేస్తా ఉంది, ఎంతమంది నిరంతరమైనటువంటి హింసకు గురవుతా ఉన్నారు, బిడ్డలు హింసకు గురవుతున్నారో మీకు సమాధానం చెప్పగలిగేటటువంటి ధైర్యం ఉందా అని మేము అడుగుతున్నాం. ఈ సమస్యలకి పరిష్కారం ప్రధాన ప్రతిపక్షం దగ్గర కూడా మనకు దొరకడం లేదు. యువత చాలా పెద్ద ఎత్తున నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి నేపథ్యంలో కార్మికుల చేత అత్యధిక పని గంటలు పనిచేయిస్తున్నటువంటి పరిస్థితుల్లో అదనంగా ఉద్యోగాలు ఇవ్వడానికి ఈ పెట్టుబడిదారి వర్గం వ్యతిరేకిస్తుంది. ఆ వర్గాన్ని కూడిగం చేస్తున్నటువంటి తెలుగుదేశం, వైసీపీ కూడా అలాగే ఉన్నాయి. అందుకనే ఈరోజు వాస్తవంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలా అని చెప్పేసి అన్నట్లయితే పారిశ్రామికీకరణ అనేటటువంటిది ప్రభుత్వ రంగంలో ఉన్నదాన్ని రక్షించుకోగలగాల.
అలాగే విస్తారమైనటువంటి విద్య, అలాగే ఉపాధి, అలాగే హెల్త్, ఈ రంగాల్లో విస్తృతంగా ప్రజలకు సేవలు అందిస్తే విస్తారమైనటువంటి యువతకి ఉద్యోగాలు ఇవ్వగలిగే అవకాశం వస్తుంది. యువతకు ఉద్యోగం ఇవ్వకుండా పని చేస్తామనుకున్నటువంటి వాళ్ళకి పని ఇవ్వకుండా ఈ ప్రభుత్వాలు ఎన్ని పథకాలతో ప్రజల్ని రక్షిస్తాయని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఈరోజు గెలుపా ఓటమే అనే దాంతో నిమిత్తం లేకుండా మన గొంతు వినిపించాలి అంటే, మన సమస్యలు పరిష్కరించాలి అంటే సిపిఎంకు ఓటు వేయడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అది అధికార పక్షానికో ప్రతిపక్షానికో ఓటు కాదు. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయం, ఈరోజు ప్రజల యొక్క రాజకీయం గెలవాలా అని చెప్పేసి అంటే రమేష్ గారిని గెలిపించుకోవాలి. అందుకోసం మీ ఓట్లు, మీరు చెప్పగలిగినటువంటి మీ మిత్రుల ఓట్లు, ఈరోజు కష్టం చేసేటటువంటి ప్రతి ఒక్కరూ, నిజాయితీగా ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ, ప్రజల మధ్య సామరస్యాన్ని ఆకాంక్షించేటటువంటి ప్రతి ఒక్కరూ సిపిఎం గుర్తుకి, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి ఓటేయాలని, అలాగే పార్లమెంట్లో మాకు మద్దతు ఇస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఎన్టీఆర్ నగరం పదకొండవ డివిజన్లో ఇంటింటి ప్రచారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అభ్యర్థి నేను మూలం రమేష్ని ఈ ప్రాంతంలో ప్రచారం జరుగుతుంది. ప్రధానంగా ఈడ కనీసం ము ముప్పై సంవత్సరాలు క్రితం ఈడ స్థలాలు ఇస్తే ఈరోజు కూడా పట్టాలు కానీ రిజిస్ట్రేషన్స్ కావటం లేదు. అనేక సందర్భాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ని రిప్రజెంటేషన్ చేయటం కానీ అనేక పోరాటాలు చేసి కొన్ని ప్రాంతాలకి సాధించుకోవడం జరిగింది. ఇంకా ఈ ప్రాంతంలో రిజిస్ట్రేషన్స్ జరగటం లేదు. ఓ పక్క ప్రజలంతా దోమల కోసం ఒక్కొక్క ఇంటికి కనీసం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కార్పొరేషన్ ఈ రోజు కూడా నెల్లూరు నగరంలో దోమల నివారణకి చర్యలు చేపట్టడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి నిధులు కేటాయించడం లేదు. ఏదైతే డ్రైనేజీ సంబంధించి అవుట్లెట్స్ లేక ఎక్కడికక్కడ డ్రైనేజ్ వాటర్ ఆగిపోయి దోమలకి కేంద్రాలుగా మారుతున్నాయి. ఈ ప్రాంతంలో అనేక సమస్యలు కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ప్రధానంగా ఈరోజు దేశంలో ఉండేటువంటి రాజకీయ పరిస్థితులు, బీజేపీ అధికారంలోకి వచ్చినాక మేము రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామనేటువంటిది సంవత్సరానికి చెప్పడం జరిగింది. నిరుద్యోగులకి ఈరోజు కూడా ఏదైతే మాట తప్పారు. ఓ పక్క ఉండే ప్రైవేటైజేషన్లో భాగంగా ఉండే ఉద్యోగాలను తీసేసే క్రమంలో ఈరోజు మనం చూస్తున్నాం. నెల్లూరులో జెన్కో పరిశ్రమని, విద్యుత్ సంస్థను మూసేసే క్రమంలో, ప్రైవేటైజేషన్ చేసే క్రమంలో మార్క్సిస్ట్ పార్టీ ట్రేడ్ యూనియన్స్ దానికోసం పోరాడి సాధించుకోవటం జరిగింది.
ఆ పద్ధతుల్లోనే ఈరోజు అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్స్ కానీ, అదేవిధంగా మున్సిపల్ వర్కర్సు అనేక పోరాటాలకి నాయకత్వం వహించింది. సిఐటికి సంఘీభావంగా మార్క్సిస్ట్ పార్టీ ముందుండి పనిచేసింది. వాళ్ళ హక్కులు సాధించేదానికి, ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేసేదానికి సిపిఎం పార్టీ ముందుంటుంది. ఈరోజు ఏదైతే బీజేపీ మనం చూస్తున్నాం, మైనార్టీల మీద కానీ క్రిస్టియన్ల మీద కానీ దాడులు పెరుగుతున్నాయి. రాజ్యాంగాన్ని మేము రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. ఓ పక్క పురంధేశ్వరి గారు మేము ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మైనార్టీలకి తీసేస్తామని చెప్తా ఉన్నారు. ఈ అన్నిటికీ మార్క్సిస్ట్ పార్టీ నిలబడి వాళ్ళ పక్షాన ఉండి, ప్రజల పక్షాన నిలబడి ప్రజా ఉద్యమాలకి నాయకత్వం వచ్చినటువంటి సిపిఎం పార్టీని సుత్తి కొడవలు నక్షత్రం గుర్తుకి ఓటేసి గెలిపించవలసిందిగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
కామ్రేడ్స్, కూటమి బలపరుపుతున్నటువంటి సిపిఎం పార్టీ అభ్యర్థి మూలం రమేష్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు పదకొండో డివిజన్లో ప్రతి ఇంటిని కూడా అందరిని కూడా కుటుంబ సభ్యులందరూ కూడా పలకరించి మేము చేసినటువంటి పోరాటాలు, అదేవిధంగా ఏ అయితే వచ్చి సక్సెస్ అయినాయో వాటన్నిటి మీద ఈరోజు గ్రామాల్లో ఇళ్లల్లో తిరుగుతూ అందరికీ చెప్తూ ఉన్నాం. ఖచ్చితంగా సిపిఎం పార్టీ అభ్యర్థికి ఓటేయాలి. అదేవిధంగా గ్రామాల్లో సమస్యలు కానీ పట్టణాల్లో సమస్యలు కానీ సమస్యలపై నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడే చెప్తున్నారు చాలామంది దోమలు రోజుకి నాలుగు గడ్డీలు ఐదు గడ్డీలు ఎలిగించే పరిస్థితి ఉంది. ఈ దోమలు ఇంతకు ముందు ఆయిల్ బాల్స్ వేసేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ డ్రైనేజీలో స్టాగ్నెట్ అయ్యి వాటర్ దోమల ఉత్పత్తి పెరుగుతూ ఉంది. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు, అనేక జబ్బులతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎవరు కూడా ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేసిన పరిస్థితి లేదు. అందుకని ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వస్తే నాలుగు పర్సెంట్ మైనార్టీలు రద్దు చేస్తామని చెప్తున్నారు, రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. ఇవే చివరి ఎన్నికలు అని చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజలు ఆలోచించండి. ఎవరైతే ప్రజాభివృద్ధికి కోరుకుంటూ పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా సిపిఎం పార్టీ అభ్యర్థి మూలం రమేష్ గారికి సుత్తి కొడవల నక్షత్రంపై ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
దేనికి వాడు వాడు ఎందుకు గత్తర పడతాడు?
ఆ.
సోదరి సోదరులారా, రేపు నెల పదమూడవ తేదీ జరగబోయే అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్లలో సిపిఎం పార్టీ తరఫున మన మూలం రమేష్ అన్న గారు పోటీ చేస్తున్నారు.
వాడు గత్తర పడడు.
ఈరోజు ఇండియా కూటమిగా ఏర్పడి ఈరోజు మనం ఎలక్షన్లో వెళ్తున్నాం. ముఖ్యంగా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్న దాన్ని ఏ రాజకీయ నాయకుడైనా గుర్తుపెట్టుకోవాలి. అభివృద్ధి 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 అంటే రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు వాళ్ళు డెవలప్ అవటం కాదు అభివృద్ధి అంటే. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, ఎస్టీ, ఎస్సీ, బీసీలు, వెనకబడిన తరగతులకి ఏమి మనం మేలు చేస్తున్నామని ఏ రాజకీయ పార్టీ అయినా ఆలోచించాలి. అది లేనప్పుడు అది దేశం అభివృద్ధి చెందిన లెక్కలోకి రాదు. కాబట్టి ముఖ్యంగా వీళ్ళందరికీ నిరుద్యోగ సమస్య తీరాలన్నా ప్రభుత్వ సంస్థలు ఉండాలి, ప్రభుత్వ స్కూళ్ళు ఉండాలి. ఇవన్నీ కావాలంటే ఇవన్నీ కావాలంటే సుత్తి కొడవలి నక్షత్రం మీద ఓటేయాలి. మా అసెంబ్లీలో ప్రజల కోసం మాట్లాడే గొంతు అక్కడ ఉంటే ఎట్లుంటుందన్న దానికి గతంలో రెండు వేలలో జరిగిన ఎలక్షన్లో కూడా మీరు చూసే ఉంటారు. ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్న రెండు వందల తొంభై నాలుగు స్థానాలలో అనేక పోరాటాలు చేసి విద్యుత్ ఉద్యమంలో వేలాది మంది, లక్షలాది మంది జనాలు రోడ్లోకి వచ్చి ఆ రోజు టీడీపీ ప్రభుత్వాన్ని కూడా మెడలు వంచి చేయగలిగిన శక్తి ఒక సిపిఎం పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీలకి దక్కింది. అలాగే అలాగే ఇళ్ల స్థలాల విషయం మీద వేలాది మంది ఈ జిల్లాలో కూడా జైల్లోకి పోయి కేసులు అనిపించి అన్నీ చేశారంటే ఈరోజు వచ్చిన ఈ ఇప్పుడున్న ఈ టిడ్కో ఇల్లు కానీ అన్నీ కూడా అప్పుడు చేసిన పోరాట ఫలితాలే. ఇక్కడున్న నాయకత్వం కూడా అనేక మంది కేసుల్లో కానీ జైల్లోకి పోయి కూడా అనంపించడం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. బీజేపీకి కరెక్ట్గా ఎవరు ఎదిరించి మాట్లాడుతున్నారు, ఎవరు అనుకూలంగా ఉన్నారని ప్రతి ఓటర్ కూడా గుర్తించాలని చెప్పని కోరుతూ సుత్తి కొడవలి నక్షత్రం మీద అసెంబ్లీకి మూలం రమేష్ అన్న గారికి, అలాగే ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమంలో ఉన్న ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన కలెక్టర్ రాజు గారు వెనకబడిన తరగతుల కోసం అనేకమైన పోరాటాలలో ఆయన ముందున్నాడు. ఒకటి అందరికీ చదువు ఉండాలన్న దాని మీద కానీ, పేదలందరికీ భూములు ఉండాలనే దాని మీద కానీ, అక్షరకళ యాత్ర వీటన్నిటి మీద కూడా మన రాజు కలెక్టర్ గారు ముందున్నారు, చేశారు. కాబట్టి మనకిచ్చే రెండు ఓట్లు ఒకటి సుత్తికోవడం నక్షత్రానికి, రెండోది హస్తం గుర్తుకి ఎంపీ కేసు గెలిపించాల్సిందిగా సిపిఎం పార్టీగా మేము మేమందరం కూడా ఈ యొక్క జనాన్ని అందరినీ కూడా ఓటర్స్ని కోరుకుంటున్నాం. నా పేరు సూర్యనారాయణ, పదకొండో డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ప్రతి ఇంటికి మా అభ్యర్థి ద్వారా తిరుగుతూ ఉన్నాము, అది తెలియజేస్తున్నాం. ఓటర్ మహాశైలారా.